Hi to all, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది. తమ్నైల్లో పెట్టింది నిజమేనండి. మీషో నుండి అయితే డబ్బులు వచ్చాయి. శారీస్ తీసుకెళ్ళిన ఫోర్టీన్ డేస్కి అయితే పడ్డాయండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో మెన్షన్ చేశాను, మీషో నుండి అమౌంట్ పడిన తర్వాత లాంగ్ వీడియో పోస్ట్ చేస్తానని. అందుకనేసి అయితే ఈ వీడియో తీస్తున్నాను. అండ్ న్యూ స్టాక్ కూడా అరైవ్ అయిందండి మన ఛానల్లో. ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్న శారీస్ అయితే తెప్పించేశాను. నేను ఫస్ట్ శారీస్ రాగానే ఆర్డర్ మీ ఫస్ట్ యూట్యూబ్లో పెడతానండి. నెక్స్ట్ ఇన్స్ ఇప్పుడు రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో కూడా అకౌంట్ ఓపెన్ చేశాను, అందులో కూడా షేర్ చేస్తాను. అందులో వచ్చే రెస్పాన్స్ని బట్టి, ఇంకా రెస్పాన్స్ నో రెస్పాన్స్ అనుకోండి, ఒకవేళ వీడియో వెళ్ళిన తర్వాత అందరికీ షేర్ అయిన తర్వాత తెలుస్తుంది కదా ఆర్డర్ పెట్టుకుంటారో పెట్టుకోరో. నెక్స్ట్ డే నేను మీషోలో అయితే పెడతాను శారీస్. యూట్యూబ్ ఇన్స్టా కన్నా నాకు మీషోలోనే ఎక్కువ ఆర్డర్స్ వచ్చాయండి. టెన్ ఆర్డర్స్ అయితే వచ్చాయి మీషో నుంచి ఇప్పటి వరకు. అండ్ టెన్ ఆర్డర్స్లో అయితే త్రీ శారీస్కి అమౌంట్ పడ్డాయి. నేను అసలు అనుకోలేదండి మీషోలో కూడా సేల్ చేయొచ్చా అని. చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో హేమా దీపక్ శారీ కలెక్షన్ ఆ మేడమే నాకు హెల్ప్ చేశారు. ఆ మేడం హెల్ప్ చేసినందుకే నేను ఈరోజు మీషోలో సెల్లర్గా జాయిన్ అయ్య అయ్యాను. అండ్ వేరే ఛానల్లో చూశాను నేను, జిఎస్టీ ఉంటేనే మీషోలో సెల్లర్గా జాయిన్ అవ్వాలని. అలా అనేసి నేను స్టాప్ అయిపోయానండి, ఇంకా డ్రాప్ అయిపోదాం అనుకున్నాను. కానీ ఆ మేడంకి చెప్తే అలా ఏం లేదు, అలా అసలు ఆ రూలే లేదు అని చెప్పేశారు. ఆ మేడం వల్లనే నేను మీషోలో సెల్లర్గా జాయిన్ అయ్యి సేల్ చేసుకుంటున్నాను. Thank you so much Hema Hema ma'am. ఆ మేడంకి ఇప్పుడు కొంచెం హెల్త్ బాగాలేక వీడియోస్ పెట్టలేకుంటుంది, త్వరలోనే వీడియోస్ అయితే పెడుతుంది. నా ఛానల్తో పాటు ఆమె ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ శారీస్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి. డ్యువల్ షేడ్ శారీస్ అయితే నేను ఇవి ఆర్డర్ పెట్టేసి ఎయిట్ డేస్ అయింది. ఎయిట్ డేస్ తర్వాత రీచ్ అయ్యాయి. మన ఛానల్లో అయితే ఈ saris only eight twenty free shipping. And ఈ పట్టు కలెక్షన్ కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్లో విత్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్తో కూడా పెడతా పెట్టానండి, చూడండి. అండ్ ఇవైతే khadi cotton saris, one sold out అయిపోయింది పింక్ కలర్ది. ఫోర్ కలర్స్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. డీటెయిల్స్ కోసం వాట్సాప్లో సెండ్ చేయండి, మీకు అన్ని డీటెయిల్స్ అయితే సెండ్ చేస్తాను. ఈ డువల్ షేడ్ శారీస్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయనుకోండి. క్లాత్ అయితే చినాన్ మలై సిల్క్. నాకు మీషోలో ఎక్కువ ఆర్డర్స్ ఈ శారీస్కే వస్తున్నాయి. Green colour and blue కలర్ది శారీస్ ఉన్నాయి కదా డువల్ షేడ్, ఆ శారీస్కి వచ్చాయి ఎక్కువ ఆర్డర్స్. అండ్ ఈ శారీస్ కూడా తెప్పించేశాను. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. అండ్ టుమారో అన్నా ఎల్లుండన్నా మన ఛానల్లో అయితే ఫస్ట్ లైవ్ కండక్ట్ చేస్తున్నానండి. నా దగ్గర ఉన్న కలెక్షన్ మొత్తం మీకు క్లియరెన్స్ సేల్ వీడియో అనుకోండి. ఈ శారీస్కి అన్నీ క్లియర్ స్టాక్ చేసేసి మళ్ళీ న్యూ స్టాక్ తెప్పియాలనేసి అయితే నేను లైవ్ పెడదాం అనుకుంటున్నాను. లైవ్లో జాయిన్ అయితే ఖచ్చితంగా ఆఫర్స్ ఉంటాయండి, ఖచ్చితంగా జాయిన్ అవ్వండి లైవ్లో అయితే. అండ్ గివ్ అవే కూడా గివ్ అవే కూడా లైవ్లో అనౌన్స్ చేస్తానండి. చూడండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంది. హ్యాండ్స్కి వర్క్ అయితే సింపుల్ వర్క్ అండి. క్లాత్ వచ్చేసి మీటర్ బాగుంది. అండ్ ఎంత లావు ఉన్న వాళ్ళకైతే అయినా సరిపోతుంది. వర్క్ నీట్ ఫినిషింగ్ అయితే ఉందండి. వర్క్ స్మాల్ జరీ వర్క్, మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది. బ్లౌజ్ విత్ పట్టు అయితే నేను ప్రైస్ అనేది లైవ్లో రివీల్ చేస్తాను, తప్పకుండా లైవ్లో జాయిన్ అవ్వండి. నేను షార్ట్ వీడియోలో మెన్షన్ చేస్తాను టైం అనేది. అండ్ ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఇంకో రీజన్ ఉందండి. చూడండి, పట్టు శారీ అయితే జూమ్ చేసి చూపిస్తున్నాను మీ క్లాత్. మరి క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ, సూపర్ క్వాలిటీ అండి. నేనైతే ఎలా ఉంటాయో అనుకున్నాను, కానీ రియల్గా చూశాను. వచ్చేసరికి అయితే టెన్షన్ టెన్షన్ ఉండేది, కానీ శారీస్ వచ్చిన తర్వాత టెన్షన్ ఫ్రీ అయిపోయానండి. చాలా బాగున్నాయి, అంత బాగున్నాయి. ఖచ్చితంగా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది అనుకుంటున్నాను మీ సపోర్ట్ వల్ల అయితే. చూద్దాం. అండ్ చెప్పాను కదా, ఈ వీడియోలో అయితే నేను మెయిన్ రీజన్ ఏంటంటే, ఎవరైనా ఇంట్లో ఉండి శారీస్ సేల్ చేసుకున్న వాళ్ళకైతే మీషో బెస్ట్ ఆప్షన్ అండి. నాకైతే ఇలానే అనిపిస్తుంది ఇప్పటి వరకు. అండ్ చాలామంది శారీస్ రిటర్న్స్ వస్తాయని అయితే భయపడుతుంటారు. రిటర్న్ వచ్చినా పర్లేదండి, మన శారీస్ మనకు సెండ్ చేస్తే వేరే ఎవరైనా తీసుకుంటారు కదా. అది కాకుండా కొంతమంది కస్టమర్సే మనం ఎయిట్ హండ్రెడ్ శారీ పెట్టామనుకోండి వాళ్ళకి, మళ్ళీ వాళ్ళు ఆ శారీ తీసేసుకొని రిటర్న్గా వాళ్ళ ఓల్డ్ శారీస్ అయితే పంపిస్తున్నారు అనేది విన్నాను. ప్రజెంట్ నేను రీసెంట్గా స్టార్ట్ చేశాను కాబట్టి నాకు అంత రాలేదనుకోండి, రాకూడదు అనేసి అయితే కోరుకుంటున్నాను. వచ్చినా నా శారీనే నాకు వస్తే రిటర్న్ మళ్ళీ ఎవరైనా తీసుకుంటారు అనేసి అయితే అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకుంటుంటే నా సజెషన్ అయితే కొన్ని చెప్తానండి, టిప్స్ చెప్తాను, వాళ్ళకి యూస్ఫుల్ అవుతాయనేసి అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ టిప్ వచ్చేసి, మీరు శారీస్ పైన ఫిఫ్టీ లేదా హండ్రెడ్, మహా అయితే హండ్రెడ్ అంతవరకు అయితే మార్జిన్ పెట్టుకోండి, ఎక్కువ పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్లో కాంపిటీషన్స్ ఎక్కువ ఉన్నాయి. మీరు ఇంట్లో ఉండి సేల్ చేసుకుంటున్న ఊర్లో కూడా చాలామంది కాంపిటీషన్స్ ఉన్నారండి. మనం తక్కువకి ఇస్తే వాళ్ళు ఇంకా తక్కువకి ఇస్తారు. సో అలా మన బిజినెస్ అయితే లాస్ అయిపోతుంది. అందుకనేసి మీరు ఫిఫ్టీ అయినా మార్జిన్ పెట్టుకోండి ఫస్ట్ టైం కాబట్టి. ఫిఫ్టీ మార్జిన్స్తో. అండ్ అరువు మాత్రం అస్సలు ఇవ్వద్దు, ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను.
వాళ్ళు తీసుకుంటారు, అస్సలు ఇవ్వరు. మనం మళ్ళీ స్టాక్ తెప్పియాలంటే మళ్ళీ మనం అడగాలి అమౌంట్ ఇవ్వండి అని. అలా అన్నీ తలకాయ నొప్పి అవన్నీ నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. అరువు మాత్రం అస్సలు ఇవ్వద్దు. మీకు ఫిఫ్టీ రూపీస్ వచ్చినా చాలు. డైలీ టూ శారీస్ తీసుకున్నా హండ్రెడ్ రూపీస్ వస్తాయి. అండ్ వన్ మంత్కి త్రీ థౌజండ్ అవుతాయి. ఇంట్లో ఊకే ఉండడం కన్నా త్రీ థౌజండ్ ఎర్న్ చేయడం గ్రేట్ కదా మనం లేడీస్. సో అందుకనేసి చెప్తున్నాను, ఎక్కువ మార్జిన్ పెట్టుకోవద్దు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు అరువు మాత్రం అస్సలు ఇవ్వద్దండి. మనం స్టాక్ తెప్పించుకోవాలంటే మనం కూడా ఇంకా వేరే వాళ్ళ దగ్గర అరువు తీసుకోవాల్సి వస్తుంది. అదే వాళ్ళ దగ్గర నుంచి అరువు ఇవ్వకుండా మన తొందరగా వాళ్ళ డబ్బులు ఇచ్చేస్తే ఆ డబ్బులతోనే మళ్ళీ స్టాక్ తె తెప్పించుకోవడానికైతే మనకు ఈజీగా ఉంటుంది. అది నేను చాలా ఫేస్ చేశాను, అందుకనేసి మీకు చెప్తున్నాను, మీరు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసుకోకూడదు అనేసి. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి, ఇప్పుడు మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన వాళ్ళైతే హెవీ రేంజ్వి శారీస్ అయితే తెచ్చుకోవద్దు. బిలో ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఎక్కువ అంటే అది. నేనైతే రీసెంట్గా స్టార్ట్ చేసే వాళ్ళకు ఒకే విషయం చెప్తానండి. మీకు జారా శారీస్ తెలుసు కదా, త్రీ ఫిఫ్టీ శారీస్, అవి సేల్ చేసుకుంటే మంచి ప్రాఫిటే వస్తుంది. అండ్ సేల్ కాకపోయినా మనకు అంత నష్టం ఏమి ఉండదు, ఎందుకంటే తక్కువ అమౌంట్ కాబట్టి. మనం ఇంకా ఆన్లైన్లో స్టార్ట్ చేసి వాళ్ళు ట్వెల్వ్ హండ్రెడ్ శారీస్ అమ్ముతున్నారు, ఎయిటీన్ హండ్రెడ్ శారీస్ ట్రెండింగ్లో ఉన్నాయి, అదే మనం లెవెన్ హండ్రెడ్కి ఇస్తే తీసుకుంటారనేసి తెప్పించామనుకోండి, వాళ్ళు ఎయిటీన్ హండ్రెడ్కి ఇచ్చినా వాళ్ళ దగ్గరే తీసుకుంటారు, మీరు థౌజండ్కి ఇచ్చినా కూడా తీసుకోరు. ప్రజెంట్ అయితే ఇప్పుడు అలానే ఉందండి ఆన్లైన్లో, సేమ్ క్వాలిటీ ఉన్నా కూడా తీసుకోరు ఎవరు. అందుకనేసి అయితే చెప్తున్నాను, ఆన్లైన్లో బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఇలాంటి మిస్టేక్స్ అయితే చేసుకోవద్దు. లో రేంజ్ శారీస్ అయితే తెచ్చుకోండి అని నా ఒపీనియన్ చెప్తున్నాను. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. ఒకవేళ మీరు ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకునే వాళ్ళైతే, ఆన్లైన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటే నా ఛానల్ కింద అయితే కామెంట్ చేయండి, నేను కూడా సపోర్ట్ చేస్తాను. అండ్ టిప్స్ కూడా చెప్తాను కొన్ని. నీ మీ టిప్స్ నాకెందుకమ్మా, నీ నీ బిజినెస్ నువ్వు చూసుకో సరిగా అనుకునేరు. నేను ఫేస్ చేసినవి మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే వీడియో తీస్తున్నాను అంతే. ఏందో మీకు నా దగ్గర ఎక్కువ సేల్ అయిపోయి నేను మీకు సజెషన్ ఇస్తున్నాను అనుకోకండి, నేను ఫేస్ చేసినవే చెప్తున్నాను. ఆన్లైన్లో ట్రెండింగ్వి ఉన్నా కానీ కొంచెం లో రేంజ్లో ఉన్న శారీస్ తెచ్చుకుంటే బెటర్ అనేసి నా ఒపీనియన్. ఈ శారీసే అండి ఎక్కువ మీషోలో అయితే నాకు ఈ శారీస్కే వచ్చాయి ఆర్డర్స్. అండ్ ఇంటి దగ్గర సేల్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు అమౌంట్ తీసుకొని ఇవ్వలేని వాళ్ళు ఉంటారు కదా, ఇవ్వరు కదా, అలాంటి వాళ్ళకు మీషో బెస్ట్ ఆప్షన్. నాకు శారీస్ తీసుకెళ్ళిన ఫోర్టీన్ డేస్కి అయితే అమౌంట్ అయితే పడ్డాయండి. ఇంకా త్రీ శారీస్కి కలిపి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అయితే పడ్డాయి. ఆ విషయం అయితే నేను క్లారిటీగా చెప్తాను, ఎందుకంటే మీరు కూడా ఎవరన్నా మీషోలో సెల్లర్గా జాయిన్ అవ్వాలి అనుకుంటే అమౌంట్ నిజంగా మీషోలో లాగిన్ ఎలా అవ్వాలి, జిఎస్టీ ఉండాలా కంపల్సరీనా, అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనేసి చెప్తున్నాను. వితౌట్ జిఎస్టీ కానీ మీరు మీషోలో సెల్లర్గా జాయిన్ అయ్యి శారీస్ సేల్ చేసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ అయితే. ఇంకా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయ్యే ఉంటుంది అనేసి అయితే అనుకుంటున్నాను. నా లైవ్లోకి అయితే తప్పకుండా రండి. ఎవరికైనా ఈ మీషో రిలేటెడ్ క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేయండి, లేకపోతే నా మొబైల్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. Thanks.